సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం శోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః, అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం. దుర్జనః సజ్జనో భూయాత్, సజ్జనః శాంతిమాప్నుయాత్, శాంతో ముచ్యేత బంధేభ్యో ముచ్యశ్చాన్యాన్ విమోచయేత్. సర్వస్తర్దుర్గాణి సర్వభద్రాణి పశ్యతు, సర్వః కామాన్ ఆప్నోతు, సర్వ సర్వత్ర నందతు. ఓం ద్యౌః శాంతిరంతరిక్షం శాంతి, పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతి, వనస్పతయః శాంతి, విశ్వే దేవా శాంతి, బ్రహ్మ శాంతి, సర్వం శాంతి, శాంతిరేవ శాంతి, సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. అర్థం చెప్పుకుందాం. అందరూ సుఖంగా ఉండాలి, ఎవరికి రోగబాధలు ఉండొద్దు, అందరికీ శుభం కలగాలి, ఎవరు కూడా దుఃఖించకూడదు. వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా సస్యశ్యామలు అవ్వాలి, భూమి సస్యశ్యామలు అవ్వాలి. అదేవిధంగా క్షోభలు ఉండొద్దు దేశంలో. బ్రాహ్మణులు అంటే బ్రహ్మ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు నిర్భయులుగా ఉండాలి, ఫియర్లెస్గా ఉండగలగాలి. పుత్రులు లేని వాళ్ళకి, కొడుకులు లేని వాళ్ళకి కొడుకులు కలగాలి, కొడుకులు ఉన్న వాళ్ళకి మనవాళ్ళు కలగాలి. డబ్బు లేని వాళ్ళకి డబ్బు దొరకాలి, ధనం దొరకాలి. అలాగే అందరూ కూడా నిండు నూరేళ్ళు అందరూ జీవించాలి. చెడు మనుషులు మంచివాళ్ళుగా మారాలి, మంచివాళ్ళు శాంతి పొందాలి, బంధువులందరూ కూడా శాంతి పొందాలి. అదేవిధంగా ఎవరైనా కానీ బంధితులుంటే వాళ్ళని ముక్తి పొందిన వాళ్ళు వాళ్ళని కూడా విడిపించాలి. అందరూ అవరోధాలు దాటాలి, అవరోధాలు దాటి మంచి శుభాలు పొందగలగాలి. అందరికీ కోరికలు తీరాలి, అందరూ అంతటా సంతోషంగా ఉండాలి, శాంతి కలగాలి. జౌలోకానికి ఆకాశం జూలోకం అని ఉంటుందంటారు, అక్కడ శాంతి కలగాలి. అంతరిక్షం అంటే వ్యోమంలో కూడా శాంతి ఉండాలి, భూమిపైన శాంతి ఉండాలి. జలములు నీళ్లు వాటికి శాంతి ఉండాలి. ఓషధులు అంటే మొక్కలు ఉంటాయి, ఔషధి మొక్కలు, వాటన్నింటికి శాంతి కలగాలి. వనస్పతులు అంటే వృక్షాలు, వాటన్నింటికి కూడా శాంతి కలగాలి. విశ్వంలో ఉన్నటువంటి దేవతలందరూ శక్తులు, అతీత శక్తులు, వాళ్ళందరూ కూడా శాంతి కలగాలి. పరబ్రహ్మ అంత సృష్టికర్తకి శాంతి కలగాలి. ఓకే, అదేవిధంగా శాంతి కూడా శాంతి కలగాలి. అట్టా ఆ శాంతి నా లోపల ప్రతిష్టం అవ్వాలి. ఇది ప్రార్థన, ఇది అర్థం. మొత్తం విశ్వ సామరస్యం కోరుకునేటువంటి పరిస్థితి.